హైమండ్రాప్న ముప్పై ఏడవ వర్ధంతి సభతును సభాధ్యక్షులు నాట్న సర్పంచ్ భాయ్ దాని ఆసిఫాబాద్ ఎమ్మెల్యే బాయ్ లక్ష్మీబాయి అహనే మావర్ ఎంపీ సోయం బాపురావు ఖానాపూర్తురు ఎమ్మెల్యే అప్లర్ బుజ్జు పటేలు దానే మావరు ఎక్స్ ఎమ్మెల్యే సక్కు అని మావరు గుసాడి కనకరాజు మావరు దుర్గుపట్ల వేదిక మత్తూరు సందరే సందరుకునే నావు రామ్ రామ్ వెచ్చి అని ఈ సందర్భంగా వాతురు తాల్ తమ్మురు అయ్యి బైకుల్ వెళ్ళే టైం ఎత్తున్ భారతకే చారు బజే ఆత. పంతొమ్మిది వందల తొంభై ఆరు తలు తొంభై ఐదు తలు మార్లవాయి వాయవల్తా సుడువల్తా మోక తొంభై ఆరుదిగా పదకొండు ఆరు తొంభై ఆరుకును హైమండ్రాప్న వర్ధంతి జూన్ మహిళదిగా మొత్తం బట్ ఇంకే సరే ఇవిరిత మీరే కీసి ఈతర బదులు నాకు ఎడేసలే. బట్ నేను పడన చూడికి చూడితే పదకొండు ఆరు తొంభై ఆరుకు నన్ను వాసి కార్యక్రమం నిర్వహించలాట. సరే మరి ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే సక్కుసాబ్ వడుకోల్తా సంధి విషయాలకి తాను ముడితే నన్ను కేంజ్మకి బతే మరటి ఉంది సంకల్పం ఏతోల్త అవసరం అంత తనైతపు మమ్మటి వాయ వాళ్ళకు వడుకు వాళ్ళు సొనవాళ్ళు ఇంకే ఒవే నాలుగు మంతం ఇంక పొజిషన్ తగా మత్తులూరు మంతరు ఇంక మనవలిగిరే పొజిషన్ తగ మనవలిగిరే భవ్య సందర్భంగా ఇద్దే సమావేశం ఆవికి బగగిరి సమావేశం నగా బద్గిరి మీటింగ్ నగిరే వడకసెరన్ మంతము రోజులు గడిసేరన్ మంతా సాల్ గడిసేరమంతా ప్రతి పరిస్థితి ఉండే బగట అగన్మంత ఇన్వల్తే సందిర్కుని వడికి తానుకుని బచ్చలిగిరే పొరడలిగిటలు వడుకోలేరు మోటి సందేశం సీతకే వడుకుతకే ఒకళ్ళ సంకల్పం సెల్లే ఇన్వాల్ ಇದಕ್ಕೆ ఆచరణ సెల్లే పీవకి మాత్రం బతి ఆయపరు ఉంది సంకల్పం మాట సందిరే. ముఖ్యంగా ఇంకా కరివలి కాండిరా ఉంది నిర్ణయం ఎత్తోల్తా కరిసెరు మంత్రువురు కరితురువురు నన్ను ఫ్యూచర్ తగ బత్తరుంది ఆయన సాధించనంజలుంది సంకల్పం లాగితేకనే అది లక్ష్యము చేరికంతటి అవకాశం మనంత. కమస్కం నేటలు తెరే నేట వర్ధంతి తల్తెరే ఇక వాతురు రాయి అట్లా సమాజ్ పెద్దలకి రాయి వేవల్త అవసరం అంత. మావా పటేల్ వ్యవస్థ మంత, రాయ్ సెంటర్ వ్యవస్థ మంత. పటేల్ వ్యవస్థ నాటి బతలు కింద మాకు సందరికి ఓడికి, రాయ్ సెంటర్ వ్యవస్థ బదలు కింద మాకు ఉడికి బద్ద పటేల్ వ్యవస్థ రాయ్ సెంటర్ వ్యవస్థ బస్కనే చదువుత విషయతును వాడికి సరే సెలవాట్ వాడికి సెల్ మంతాడు దుర్గుపాట్ల సెల్లే జోక్ నేతరు కేంద్ర బతి సెల్లే మాకు దూసర దూసర కార్యక్రమాలకు అవి సందిక్ చుటికి కట్టిన వాళ్ళు ఇంకే సక్కువే తప్పు సందిక్ చుటికి కట్. ఇక సంధి పొలిటికల్ పార్టీ తిరిగి మంతం సమాజంలో సందిర్ మంతట్ మావ ఫస్ట్ ప్రియారిటీ తన ఇత్త పింకే మావ చదువు తగును ప్రియారిటీ సీవల్తా నాట్ నార్ పాట్ల నార్ నార్ పాట్ల తల్తే రాయ్ సెంటర్ తర ఆయన. ఇక మావ ఇవి సంధి సుట్కీతట్ తని తప్ప కేతి సుట్కీతట్ చదువు సుట్కీతట్. ఇక బోన్ పజే దాయన బోన్ పజే మనన నాటే బదల్ కేనా బోను జగడలావి కేనా అవే కార్యక్రమాలు దాక్షరం ఉంటా బతి కరెక్ట్ డైరెక్షన్ తగ్గ మాట సొంజర్ సెల్వల్త ఇన్వల్తా ప్రస్ఫుటంగా నేను దిశమంతా. అదేం సాటి వారితకే నేను పాఠాల వ్యవస్థ రాయ సెంటర్ వ్యవస్థను మా సమాజం కేంజంత కాబట్టి మీవా మొదట కర్తవ్యం అంత దుర్గుపాటను ఈ సందర్భంగా వేస్తారు. సరే కొన్ని విషయాలకి వడికిసి మనకి తన వేత్తపు జియో నంబర్ త్రీ సరే, రెండు మూడు జోకాయి టెన్ మునగిరికి వడకవలాత. బారితెకే మరడిగిరే పొలిటికల్ పార్టీ మనవల్గిరే కరెక్ట్ ఊరుకుని బతల్ ఆత్త అది వేవాల్త అవసరం అంత. ఈయన గీతకే నాంతా సెలకి ఈయన ఆయో ఈయన సెలే కరెక్ట్ మన డైరెక్షన్ ఇవ్వాల్త అవసరం అంత. ఇంకే మావారు పోజు పాట మంత భోజు పటేల్ పునర్వాతరింగే ఈ మావారు సకుదాలకి ట్రై గీతరు సరే దాయ పరమకి బతి ఇంకే తరి కమస్ కమ్ ఇంక మావూరు బాగా చూడితే దాని పునరుద్ధరణ జీవో పునరుద్ధరణ సొజితర బాగి కూడా పునరుద్ధరణ వేరే. ಇದಕ್ಕೆ ತಾನು ಮಹಾನ್ మరాఠ కీకటిన వల్త అద ఆలోచన తేను ముని ఇంతకు ముందుగిరే ఉట్నూరుతో కూడా వర్క్ షాప్ లావి కీసి బద్ద మీటింగ్ నాకు వేస్తే బాగా పునరుద్ధరణ ఆయో తాను ఉంది. భారతకే ఉండు వర్క్ అంత భారతకే టీఏసీ లావి కియనా అరే టీఏసీ లావి కీసి పద్యనే ఫిఫ్త్ షెడ్యూల్ నగా ఆర్టికల్ ఫైవ్ అంతా ప్రకారంగా టీఎస్సీగా అది నేటి మనకి రెజల్యూషన్ సీసినే గవర్నర్ నోటిఫికేషన్ సీతగానే జియో నంబర్ త్రీ తో తర్వాలాత ఆన్సర్ ఇంకుందే. భారతకి చట్టం రూపంలో వాయనాగరు చట్టం రూపంలో తత్పచ్చే భారత్ ఇంకుంది పక్కన వేరే సుప్రీం కోర్టు క్యాప్ లావికితే యాభై శాతం సొనవలసిలే. మీకు సందర్ కోర్టుకి రెండు వేల పంతొమ్మిదిగా ఈడబ్ల్యూఎస్ నా టెన్ పర్సెంట్ గిరే పార్లమెంట్ నగ చట్టం తెచ్చినే అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆత యాభై శాతం ఎక్స్ట్రా ఉండి దహ శాతం ఆత. అదే ప్రకారతగా ఇగ్గే ఒకవేళ ఉంది స్టోక్నే ఆయన ఇతకే పార్లమెంట్ నగ ఆయన ఉంది స్టోక్ నగ కియనైతకే సెలకే ఇగ్గే అసెంబ్లీగా ఇతకే చట్టం తెచ్చుకును ఆ చట్టమును పార్లమెంట్ నగా సెంట్రల్ గవర్నమెంట్ రొచ్చుకును నైన్త్ షెడ్యూల్ నగా ఇన్కార్పొరేట్ కీతకే తప్ప మాకును ఇది పరిస్థితి భారతకి జియో తీరుతా మళ్ళా వాయవల్త అవకాశం సెలే. చట్టమాయన తర్వాత నైన్త్ షెడ్యూల్ నగ తాను లావికి వెళ్తా సెలకి డైరెక్ట్ పార్లమెంట్ నగా చట్టం తెత్త సివై అది వాయు సందర్భంగా వేచుకును మరట్ కరల్ కరల్ బతల్ తాక్సర్ మంతా బతల్ ఆంతా బతల్ ఆయో ఇన్వల్త డైరెక్షన్స్ గిరే పొలిటికల్ పార్టీ మంత్రాయి సెలకి సమాజ్ నాగ మంత్రులు పెద్దలు గిరే మాకు నాదు వైపుగా మా సమాజను డైరెక్షన్ సీకటింజరి సందర్భంగా వేసి ఇవి రెండు గోష్ఠి నా సమాప్తి కింద.